Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చెరకు రసం అందరికీ పరిచయం ఉన్న అందరికీ ఇష్టమైన ఈ చెరకు రసం యొక్క ఉపయోగాలు తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. వేసవికాలం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ చెరుకును తరచూ త్రాగటం వల్ల వేసవి తాపాన్ని తగ్గించి కొన్ని వ్యాధులను దూరం చేసి మనకు చాలా మేలు చేస్తుంది. చెరకు రసం త్రాగటం వల్ల మన శరీరానికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చెరకు రసంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్, పొటాషియం, సోడియం పుష్కలంగా ఉన్నాయి. చెరకు రసం మనం తరచూ త్రాగటం వల్ల మన శరీరానికి బలాన్ని ఇస్తుంది. మన శరీరం యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నీరసంగా అనిపించినప్పుడు లేదా పని ఒత్తిడి అనిపించినప్పుడు ఒక గ్లాస్ చెరుకు రసం త్రాగితే తక్షణ శక్తి వచ్చి యాక్టివ్గా అవుతారు. మలబద్ధకం ఉన్నవారు చెరుకు రసం తరచూ త్రాగుతుంటే వాళ్లకు మలబద్ధక సమస్య పోతుంది. చెరకు రసం తరచూ త్రాగటం వల్ల మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా చేస్తుంది. మూత్రపిండాల్లో రాళ్లు ఉంటే కరిగిపోతాయి మరియు మూత్రపిండాల పనితీరు మెరుగుపరుస్తుంది. తద్వారా మూత్రం సాఫీగా వస్తుంది. చెరకు రసం త్రాగటం వల్ల మన శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి గుండె పనితీరు మెరుగుపరుస్తుంది. వేసవిలో అందరినీ వేధించే సమస్య వేడి చేయటం. చెరకు రసం త్రాగటం వల్ల వేడిని తగ్గించి మన శరీరానికి సహాయం చేస్తుంది. చెరకు రసంలో కాల్షియం ఉండటం వల్ల ఇది ఎముకల గట్టితనానికి సహాయం చేస్తుంది మరియు భవిష్యత్తులో దంత సమస్యలు రాకుండా చేస్తుంది. ఎదిగే పిల్లలకు తరచూ చెరుకు రసం త్రాగించడం మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చెరకు రసంలో పీచు పదార్థం ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. చెరకు రసంలో నిమ్మరసం పిండుకుని తాగితే రక్తనాళాల్లో రక్త సరఫరా సరిగ్గా జరుగుతుంది మరియు మన శరీరానికి రక్త శాతాన్ని పెంచి బలాన్ని ఇస్తుంది. గర్భిణీ స్త్రీలు చెరుకు రసం త్రాగటం వల్ల చాలా మంచిది. బిడ్డకు కావలసిన పోషకాలను అందించి సుఖప్రసవం అయ్యేటట్టు చేస్తుంది. ముఖ చర్మం కాంతివంతంగా మరియు నేచురల్ ఫెయిర్నెస్ రావడానికి రాత్రి సమయాల్లో బొప్పాయి గుజ్జు మరియు చెరుకు రసం కలిపి ముఖంపై అప్లై చేసుకుని పావు గంట తర్వాత చల్లటి నీటితో కడుక్కోవాలి. ఇలా తరచూ చేయటం వల్ల ముఖ చర్మం నేచురల్ ఫెయిర్నెస్ వస్తుంది. చెరకు రసం మరియు ముల్తానీ మట్టి కలిపి ముఖానికి రాసుకుని పావు గంట తర్వాత చల్లటి నీటితో కడుక్కుంటే ముఖంపై మొటిమలు పోతాయి, ముఖం కాంతివంతంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.